నమస్తే, Antaraardhaనికి స్వాగతం. 70 ఏళ్లు పైబడ్డ వారికి దేశంలో ఉచిత వైద్యం. ఈ వీడియోలో ముందుగా అసలు ఏంటి పథకం చెప్పి, విషయం చెప్పి, తర్వాత వివరాలు చెప్తా. దాని తర్వాత దీనిపైన విమర్శ. మూడు ప్రధానమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవాల్సిందే. ముందుగా విషయం, 70 ఏళ్ళు దాటిన వారందరూ వారి ఆర్థిక స్థితిగతులతో ఏ రకమైనటువంటి సంబంధం లేకుండా ఉచితంగా దేశవ్యాప్తంగా వైద్యం. ఇక వివరాల్లోకి వెళ్తే మీకు తెలుసు కదా, ఆయుష్మాన్ భారత్ ప్రధాన్ మంత్రి జన్ ఆరోగ్య యోజన ABPMJAY 2018లో దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారు లేదా నిరుపేదలు 40% వరకు ప్రజలకు ఉచిత ఆరోగ్య సేవ కోసం ఏర్పాటైనటువంటిది. ఆ లెక్కన దేశంలో 12 కోట్ల కుటుంబాలకు లబ్ధి చేకూరింది. ఆయుష్మాన్ భారత్ సైట్లోకి వెళ్ళి చూస్తే ఆగస్టు వరకు 7 కోట్ల పైచిలుకు వ్యక్తులు ఆరోగ్య సహాయం పొందినట్టు, హాస్పిటలైజేషన్ అయినట్టు లెక్కలు తెలుపుతున్నాయి. ఇది కుటుంబ ప్రాతిపదిక. కుటుంబంలో ఉండే సభ్యులందరికీ సంవత్సర ప్రాతిపదిక 5 లక్షల వరకు వారికి ఆరోగ్య బీమా. ఇప్పుడు ఈ కొత్త పథకం ప్రకారము 70 ఏళ్ళు దాటిన వారు, గతంలో పేదలకు, అట్టడుగున ఉన్నవారికి, సామాజికంగా ఆర్థికంగా వెనుకబడ్డటువంటి తరగతులకు అని అన్నారు. ఇప్పుడేమి ఇది కేవలం వయస్సే, 70 ఏళ్ళు దాటితే ఎవరైనా అర్హులే. గతంలో ఉన్న ABPMJAY అంటున్నాం కదా, జన ఆరోగ్య యోజన, దాని కింద ఉన్నటువంటి వారు కూడా అర్హులు. అంటే 70 ఏళ్ల వాళ్ళని మినహాయించి మిగతా వాళ్ళకు 5 లక్షలు, 70 ఏళ్ళు పైబడిన వాళ్లకు 5 లక్షలు. అంటే ఒక కుటుంబంలో ఇద్దరు 70 ఏళ్ళు పైబడిన వాళ్ళు ఉన్నట్టయితే వారికి అదనంగా 5 లక్షలు, ఒక్కొక్కరికి 2.5 లక్షలు అవుతుంది కదా ఈ లెక్కన. అంటే ఇది కుటుంబ ప్రాతిపదిక. తర్వాత అంటే గతంలో ఉన్నవారికి టాపప్గా 70 ఏళ్ళు దాటినట్టయితే అదనంగా 70 ఏళ్ళు దాటిన వారికి 5 లక్షల రూపాయల వరకు బీమా. ఇది పేదలకు సంబంధించింది, నిరుపేదలకు. అట్లా కాకుండా ఏ ఆర్థిక స్థరానికి సంబంధించిన వారైనా, పేదలు ధనికులు ఎవరైనా 70 ఏళ్ళు దాటితే అర్హులు అనేది ప్రస్తుత పథకం. ఈ పథకం వల్ల అదనంగా 6 కోట్ల మందికి ప్రయోజనం కలుగుతుందని చెప్తున్నారు. 4.5 కోట్ల కుటుంబాలు. అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుంది, ఒక్కో కుటుంబంలో ఒకరికంటే ఎక్కువ 70 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు ఉన్నట్టుగా ఈ అంచనాలు ప్రభుత్వ గణాంకాలే తెలియజేస్తున్నాయి. అంటే ఒక వ్యక్తికి 5 లక్షల రూపాయల మేర ఆరోగ్య సేవలు అందించడం సంవత్సరానికి కాదు ఇది. ఇద్దరున్నట్టయితే అది విభాజ్యం అవుతుంది, ముగ్గురున్నట్టయితే ఆ లెక్కన 70 ఏళ్ళు పైబడిన వాళ్ళు, మరోసారి చెప్తున్నా, ఒకరే ఉంటే 5 లక్షల మేర సంవత్సరానికి వారి వైద్య ఖర్చులకు సహాయం అందుతుంది. ఇద్దరుంటే అది చెరొక 2.5 లక్షలు, ముగ్గురైతే ఆ లెక్కన, నలుగురైతే ఆ లెక్కన. ఇది ఉచితం 5 లక్షల మేరకు కుటుంబ ప్రాతిపదిక. తర్వాత ఏ ఏ వ్యాధులకు ఇప్పటిదాకా ఒక ప్యాకేజ్ ఉంది, 25 రకాల ప్యాకేజీ వ్యాధులు. ఈ ఫలానా ఫలానా వ్యాధి కనుక సోకినట్టయితే ఆ చికిత్స కోసమని. అవి కాకుండా అదనంగా ఇది వయసు పైబడిన వారికి గనక జెరియాట్రిక్ కేర్ అంటారు, వృద్ధాప్యం వల్ల కూడా సంక్రమించేటువంటి వ్యాధులను కూడా కలిపి జోడించి ఈ 25, సుమారు 25 హెల్త్ ప్యాకేజెస్తో పాటు దీన్ని విస్తృతపరుస్తామని కూడా చెప్తున్నారు. తర్వాత ఎక్కడ దొరుకుతుంది ఈ సేవ? ఎంపానల్డ్ హాస్పిటల్స్ అంటే ఏ ఆసుపత్రి అంటే అది కాదు. ఈ ఆయుష్మాన్ భారత్ పథకం కింద ప్రభుత్వం గుర్తించి ఒక జాబితా తయారు చేసింది. ఆ జాబితాలో ఉన్న ఏ ఆసుపత్రి అయినా, ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులు పెద్ద జాబితానే ఉంది. అది మనం ఆ సైట్లోకి వెళ్ళి చూస్తే ఏ ఆసుపత్రి అందులో ఉంది, ఏది లేదు అనేది మనకు తెలుస్తుంది. ఇంకా దేనికోసం ఇది? ఈ 70 ఏళ్ళు పైబడిన వారికి హాస్పిటలైజేషన్ ఖర్చులు, ఆసుపత్రిలో చేరితే మందుల ఖర్చులు, వైద్య పరీక్షలకు అయ్యేటువంటి ఖర్చులు, తర్వాత ఐసీయూలో ఉన్న, ఐసీయూలో లేకున్నా కూడా ఆసుపత్రిలో ఉన్న కూడా ఈ పథకం వర్తిస్తుంది. తర్వాత హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా కొంత వైద్య సేవలు అవసరమయ్యేటువంటి వ్యాధులు ఉంటాయి. 15 రోజులు ఏదో ఉంది, ఆ తదనంతర చికిత్స కూడా ఏదైనా కూడా సంవత్సరానికి 5 లక్షలకు లోబడి కుటుంబం మొత్తం పైన ఇచ్చేటువంటిది ఇది. ఇక్కడ తెలుసుకోవాల్సినటువంటి విషయం, కొందరికి వేరే పథకాలు ఉంటాయి, సిజిహెచ్ఎస్ అని, ఈసీహెచ్ఎస్ అని, జర్నలిస్టులకు, ఉద్యోగులకు ప్రభుత్వాలు ఇచ్చేవి. ఆ పథకము ఈ పథకము రెండు కలిపి వాడుకోవచ్చునా? లేదు, ఇదో అదో ఏదో ఒకటి ఎంచుకోవాల్సి ఉంటుంది. అదే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కనుక ఉన్నట్టయితే డబ్బులు చెల్లించి ప్రైవేట్గా పొందినటువంటి ఇన్సూరెన్స్ కనుక దాన్ని అదనంగా అట్లాగే వాడుకోవచ్చు. 70 ఏళ్ళు దాటగానే 70 ఏళ్ళు దాటింది అని ఒక రుజువు చూపిస్తే సరిపోతుందా మనం ఆసుపత్రికి వెళ్ళి? లేదు, దీనికి ప్రత్యేకించి ఒక కార్డు ఇస్తారు వాళ్లకు, ఒక కొత్త విశిష్టమైన కార్డు ఇవ్వడం జరుగుతుంది. ఆ కార్డు కోసం రిజిస్టర్ చేసుకోవాలి ఈ సైట్లో. తర్వాత నిర్దేశిత ఆసుపత్రుల్లో మాత్రమే, ఈ జాబితాలోనున్న వ్యాధులకు మాత్రమే. ఇవి 3 నిబంధనల కింద మనం తీసుకోవచ్చు.
మరి ఎట్లా దీన్ని ఎట్లా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు ఈ కార్డు? ఈ వీడియో మీరు చూసిన తర్వాత ఇది అవసరం అని మీరు అనుకుంటే మీ స్పందనను బట్టి దీని మీద ఆ కార్డును మనం ఇట్లా డౌన్లోడ్ చేసుకోవాలి వగైరా విషయాలకు ప్రత్యేకించి దాని మీదనే మీకు ఇంకొక వీడియోను సమర్పిస్తా, ఒకవేళ మీరు కనుక కోరినట్టయితే ఇది చూసిన తర్వాత. ఇప్పుడు ఇంకా విమర్శ అన్నాం. విమర్శ అనేది మీకు చాలా స్పష్టంగా తెలుస్తుందండి. ఆసుపత్రుల జాబితా ఉంటుంది, తీరా ఆసుపత్రికి వెళ్తే మేము అనుమతించము, ఎందుకంటే మాకు రావాల్సినటువంటి డబ్బులు ప్రభుత్వాలు చెల్లించడం లేదు. ఆ మాట చెప్పరు. పారదర్శకత ఉండాలి, పౌరులకు అన్ని విషయాలు చెప్పాలి అనేటువంటి భావనలు ఉన్నప్పటికీ మా దగ్గర లేదు అంత మాటనే చెప్తారు. అది తెలుసుకోవడమే కష్టము, ఆ అవేర్నెస్సే ఉండదు. వ్యాధి జబ్బు పడి ఎమర్జెన్సీలో ఏ ఆసుపత్రికి వెళ్ళాలి అని అప్పుడు చూస్తారా, లేకపోతే ఈ కార్డు ఉందా నాకు ఫలానా ఉందా అని చూడడం కష్టం. తీరా వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు అంగీకరించని పరిస్థితి. అసలు వైద్యము, ఉచిత వైద్యము అన్నప్పుడు ఈ బీమా పద్ధతులు ఇవి కొన్ని ఆసుపత్రులు కొందరికి ధనికులకు పేదలకు లాంటివి ఉండకూడదు. అది యూనివర్సల్ అయితే నిజంగా యూనివర్సల్ ఉండాలి. జబ్బు పడితే చికిత్స కావాల్సి ఉంటుంది. దానికోసం వైద్య వ్యవస్థను వృద్ధి చేసి ఆ మెడికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను అభివృద్ధి చేసి ప్రభుత్వ యాజమాన్యంలో అందరికీ వైద్యం అందించాల్సిన అవసరం ఉంది. ఇది అట్లా ఏం చేయడం లేదు. తర్వాత ఓ పక్క సీనియర్ సిటిజన్స్ అని చెప్తూ 70 ఏళ్ళు అంటున్నారు. మరి 60 ఏళ్ళు పైబడ్డ వాళ్ళు కూడా ఏమి పనులు చేసుకోలేని స్థితిలో ఉంటారు కనుక 60 ఏళ్ళు దాటిన వరకు కూడా ఈ లోపాలతో ఉన్నటువంటి దాన్ని అయినా ఇవ్వచ్చు కదా, అది ఇవ్వడం లేదు. కనుక అనుభవాలు ఆకర్షణీయ పథకాలు వచ్చినప్పటికి కూడా నిరాశను కలగజేస్తున్నాయి. ఏదైనా ఒక అడుగు ముందడుగు కనుక కొంతైనా 70 ఏళ్ళు పైబడిన వారికి వారి ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా అందరికీ అంటున్నారు కనుక ఇది ఆహ్వానించదగ్గదే. కానీ దీంట్లో ఉన్న లొసుగులన్నింటిని తొలగించాలి, అందరికీ న్యాయం జరగాలి దేశం మొత్తంలో ప్రజలందరికీ, అందరికీ ఆరోగ్యం అనేటువంటి సూత్రాన ఇట్లాంటి పథకాలు ఇవన్నీ లేకుండా ప్రభుత్వ యాజమాన్యంలో, ప్రభుత్వ ఆసుపత్రుల్లో, ఇతర ఆసుపత్రుల్లో అందరికీ ఉచితంగా వైద్య సేవలు అందాలి. ఆ దిశగా ముందడుగు వేయాలి. గతంలో కొన్ని వీడియోల్లో ఈ ఛానల్లోనే వేరే ఏ ఏ దేశాల్లో ఎట్లా ఉంది అనేటువంటి విషయాన్ని మీకు వివరించాను కనుక అది చర్విత చర్వణం అవుతుంది కాబట్టి అది మీకు చెప్పడం లేదు. ఉదాహరణకు కెనడాలో పరిస్థితి ఎట్లా ఉంది, యూకేలో ఎట్లా ఉంది, బివరేజ్ మోడల్ ఏంటి, శ్రీనాథ్ రెడ్డి కమిటీ చెప్పింది ఏంటి, universalhealthcare ఎట్లా ఉండాలనేది అవసరం అనుకుంటే మరోసారి దానిపైన మనం చర్చించుకుందాము. ఇది ఈ కొత్తగా వచ్చినటువంటి పథకం స్థూల వివరాలు. ఈ వీడియోని ఇంత ఓపికగా చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు ఇప్పటిదాకా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నట్టయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ ఉచితమే. ధన్యవాదాలు.